Hi guys, welcome to Indian YouTube social media channel. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్, అందరూ కూడా మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ టాపిక్ ఏంటంటే విషయం మీ అందరికీ తెలిసిన విషయమే, డంప్ యార్డ్. డంప్ యార్డ్లో చెత్త వల్ల మనిషికి ఎంత ప్రాణకరం, అసలు ఆ మనిషికి ఎంత ప్రాణ నష్టం జరుగుతుందో తెలుసా? అసలు మన ప్రభుత్వం ఈ విషయంలో ఎందుకు జాగ్రత్తలు తీసుకుంటలేదు? అలాగే మనం చెత్త పారేసేటప్పుడు కూడా ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు తీసుకోకపోవడం వల్ల ఏం జరిగిద్ది అనే దాని గురించి వాళ్ళు చెప్దాం. మనం రోజువారీ జీవితం అంతా మనం ఎన్నో రకములైన ఆహార పదార్థాలు అండ్ అలాగే దాన్ని వాడేసిన వేస్టేజ్, అంటే ఇప్పుడు కూరగాయలు అనుకోండి, దాని నుంచి వచ్చే చెత్త, ఉల్లిపాయ తొక్కలని, పచ్చిమిర్చి తొక్కలని, ఇట్లా కొన్ని ఉంటాయి కదా. సో అట్లా వగేరా వగేరా. అలాగే ప్లాస్టిక్ అంటే మనము ఎలా వస్తుంది, ఏమైనా కొన్నప్పుడు కవర్స్ కానీ లేదంటే సోప్స్ కానీ ఇట్లా కొన్ని కొన్ని రకమైనవి మనకి వేస్టేజ్ అనేది వస్తుంది. ఇలాగా ఈ చెత్త అంతా తీసుకెళ్ళి డంప్ యార్డ్లో పడేస్తూ ఉంటారు. ఈ డంప్ యార్డ్లో ఏం జరిగిద్ది అంటే మనం మన ఇంట్లోనే చెత్త తీసుకెళ్ళి చెత్త బుట్టలో పడేస్తున్నాం. చెత్త బుట్ట వాళ్ళు వచ్చి డంప్ యార్డ్ పట్టుకెళ్తారు. అసలు డంప్ యార్డ్లో ఏం జరిగింది, అసలు ఈ చెత్త వల్ల, ఈ డంప్ యార్డ్ వల్ల మనకేంటి నష్టం బ్రో అని మీరు అడగవచ్చు అందరూ కూడా. సో ఇప్పుడు అందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన డంప్ యార్డ్ వల్ల వచ్చే నష్టాలు ఎలాంటివి అంటే చాలా దారుణమైన సిచ్యువేషన్. ఇక్కడ మీకు డంప్ యార్డ్లో ఉన్న చెత్తని కాల్చినప్పుడు మొత్తం 3 రకాల వాయువులు అనేవి బయటికి అనేది వస్తాయన్నమాట. అందులో విషపూరితమైనది టాక్సిక్స్ అన్నమాట. టాక్సిక్స్ వాయువు ఏంటంటే మనుషుల్ని అన్కాన్షియస్ స్టేజ్లోకో లేదంటే మరణించడానికో తీసుకెళ్తూ ఉంటది. ప్లాస్టిక్ బాయిల్ అయినప్పుడు వచ్చిన స్మెల్ ఏంటంటే మనకి క్యాన్సర్ కానీ లేదంటే రేడియేషన్స్ కానీ ఇట్లాంటివి సృష్టిస్తూ ఉంటాయి. అక్కడ డంప్ యార్డ్ లో ఉన్న వేస్టేజ్ అంతా కూడా అట్లా ఉండడం వల్ల దాని నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్, దాని నుంచి వచ్చే అంటే వేస్టేజ్ అన్న కొన్ని వ్యాధులు కూడా వేరే వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే అవకాశం. ఆల్మోస్ట్ చాలా ఏరియాస్ లో కూడా చిన్న చిన్న ఖాళీ ప్రదేశాల్లో ఒక డంప్ యార్డ్ లాగా పెట్టేస్తూ ఉంటారు. చెత్త వాళ్ళు కూడా ఇంక సర్లే అంత దూరం పెట్టుకెళ్ళాం ఎందుకు, ఊరి చివరికి ఉంటది, సో అంత దూరం పట్టుకెళ్ళాం ఎందుకు, ఇక్కడే వేసేద్దామని చెప్పి వాళ్ళు అక్కడే వేసేది, కాల్చడం కానీ లేదంటే దాన్ని ఏదో చేయడం కానీ చేస్తారు. కానీ ఇక్కడ వర్షాలు పడినప్పుడు దీని నుంచి వేస్టేజ్ నుంచి వచ్చే రసాలన్నీ కూడా భూమిలోకి ఇంకుడు అవి అంటే ఇంకిపోయి ఎన్నో దారుణమైన కెమికల్స్ తో సహా మొత్తం వాటర్ లో పోయేటట్టు అవి భూమిలోకి వెళ్తూ ఉంటాయి. ఇదే విధంగా చాలా వరకు ఈ కాల్చినప్పుడు కాలుష్యం కూడా బాగా బీభత్సం పెరుగుతూ ఉంటది. ఇది ఇలా కాల్చడం వల్ల ఏమవుతుందంటే ఈ కాలుష్యం అంతా అక్కడ ఉన్న పర్టికులర్ ఏరియా, అంటే ఇప్పుడు కాకినాడ తీసుకుంటే కనుక ఇటు టౌన్ రైల్వే స్టేషన్ సైడ్ ఉంటది డంప్ యార్డ్. ఆ పక్క ఏరియాలో కొంత స్లమ్ ఏరియా ఉంది. సో అక్కడ కాల్చినప్పుడల్లా కానీ లేదంటే ఆ సైడ్ వెళ్ళినా కానీ ఎంతో బ్యాడ్ స్మెల్ వస్తుంది. అది ఇంక్లూడ్ బట్టలకు కూడా స్ప్రెడ్ అయిపోయి 2 డేస్ వరకు కూడా పోదు. సో ఇది జస్ట్ 1 డే అట్లా ఉన్నది అంటే అక్కడ వాళ్ళు 24/7 అక్కడే ఉంటారు. సో వాళ్ళకి ఇంకెంత దారుణంగా ఉంటది అంటే అక్కడ ఎన్ని వ్యాధులు పుట్టుకుని వస్తాయి, ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి. దీంతో పాటు మనకి ఏంటంటే మన శరీరాన్ని కానీ మన విద్యుత్ అంటే I mean దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఈ చెత్తను ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎలా రీయూజ్ చేసుకోవాలి, లేదంటే దాని నుంచి ఎలక్ట్రికల్గా తీయచ్చు, దాని నుంచి బోల్డ్ అని వస్తుంటాయి, రీసైక్లింగ్ ప్రొడక్ట్ వస్తుంది, తర్వాత దాని నుంచి విద్యుత్ కూడా వస్తుంది, ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. సో దాని నుంచి బయోగ్యాస్ కూడా వస్తుంది. ఇవి గవర్నమెంట్ వాళ్ళని మనం అడగాల్సిన ప్రశ్నలు ఇవి. ఇలాంటివి అడిగితే చాలా స్ట్రాంగ్ గా ఉంటది. అదే విధంగా ఇంకా చెప్పుకుంటా పోతే ప్రస్తుతం డంప్ యార్డ్ లో carbon monoxide, sulphur, carbon dioxide వంటివి పదార్థాలు ఉంటాయి. ఈ వాయువులు మనిషికి చాలా దారుణమైన పరిస్థితులకి దిగజారే అవకాశాలు ఉంటాయి. ఇదే విధంగా కొన్ని సంవత్సరాల పాటు ఊపిరితిత్తులు పాడవడం, ఊపిరితిత్తులు క్యాన్సర్ రావడం, ఇంకా అక్కడ చిన్నపిల్లలు ఉంటే కనుక అయితే అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్తారు, లేదంటే డెడ్ సిచ్యువేషన్స్ ఎక్కువ ఉంటాయండి. సో ఇలా ఉండడం కూడా రిస్క్ ఎక్కువ. తర్వాత ఆసుపత్రులకు చేరిన తర్వాత వాళ్ళు లంగ్స్ స్కానింగ్ ఇవన్నీ చేసి ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఏంటంటే నేను చెప్పవచ్చేది, మనం చెత్త పాడేసే ముందు ఏమేమి చెత్త పాడేస్తున్నాం, సో అందులో ఏమైనా హానికరమైనవి ఉన్నాయా, లేదంటే నార్మల్ పర్లేదు ఇది బాయిల్ అంటే కాల్చినా కూడా ఏం అవ్వదు అనుకున్నవి పడేసినా పర్లేదండి. కానీ కాల్చితే డేంజర్ అనే బెల్స్ ఉంటాయి. అంటే మీకు every product back side fire not, this is the product not fired అని ఒక సింబల్ ఉంటుంది. అంటే అది ఫైర్ చేయొద్దు అని చెప్పి ఒక సింబల్ ఉంటుంది. సో అట్లాంటివి ఉన్న వాటిని మనం డైరెక్ట్ డంప్ యార్డ్ లో పడేయొద్దండి. సో డంప్ యార్డ్ వాళ్ళు మనం ఏం పడేస్తున్నాం ఏంటనేది చూడకుండానే పట్టుకెళ్ళి అక్కడ పడేస్తారు. దాన్ని కాల్చడం వల్ల ఏమవుతుందంటే ఆ ఫైర్ not allowed అనే ప్రొడక్ట్ ఏమవుతుంది అంటే ఒక పాయిజన్ కింద తయారవుతుంది. సో ఇలాంటి పాయిజన్స్ ఏమవుతాయి అంటే మన బాడీకి ఇంపాక్ట్ అవుతుంది. చాలా మంది అనుకుంటారు ఊరి చివరన ఉంటది కదా, అక్కడ డంప్ యార్డ్ కాలితే మనకేంటి అనుకుంటారు. వాయువు అండి ఎక్కడి నుంచి ఎక్కడికి స్ప్రెడ్ అవుతుంది అనేది కూడా తెలియదు. అదే ఇప్పుడు ఇది ఒక రూమ్ అనుకుందాం. ఈ రూమ్ లో ఒక కార్నర్ లో నేను ఒక అగరత్తితో వెలిగించి పెట్టాను అనుకోండి, ఆ స్మెల్ మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది, ఏది ఫ్యాన్ వేయకుండా. సో ఎందుకు అట్లా జరుగుతుంది? ఎందుకంటే ఈ రూమ్ ఈ రూమ్ లో ఉన్న మాలిక్యూల్స్ అన్ని కూడా ఎయిర్ మాలిక్యూల్స్ అవుటర్ నుంచి వచ్చే మాలిక్యూల్స్ తో అంటే స్మెల్ మాలిక్యూల్స్ తో యాడ్ అవి మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అవ్వడం చూస్తాయి. అంటే ఆ మాలిక్యూల్స్ ఇందులో యాడ్ అవుతూ ఉండడంతో అవి ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి. ఈ ఎక్స్పాండ్ అవ్వడంతో రూమ్ మొత్తం ఆ స్మెల్ అనేది పట్టేసి ఉంటది. సో అదే విధంగా ఎక్కడో ఊరి చివరిన 20 కిలోమీటర్ల దూరంలో ఈ జరుగుతుంది అంటే అది మన దాకా రాకుండా ఉంటదని ఎక్స్పెక్ట్ చేయకండి, వస్తది. కానీ స్మెల్ రాదు, కానీ ఆ కెమికల్ ఎఫెక్ట్ అనేది అక్కడ ఉంటది. ఓకేనా? తర్వాత మనకి అతి బాధాకరం ఏంటంటే ఆరోగ్య నష్టాలు ఎక్కువ ఉంటాయండి. ఈ ఆరోగ్య నష్టాల నుంచి బయటపడాలి అంటే చాలా ఖర్చు అవుతుంది. పేద ప్రజలకైతే మరీ దారుణంగా ఉంటది. ఈ మన భారతదేశంలో వందలాది ఈ డంప్ యార్డ్స్ వల్ల ఎంతో మంది నష్టపోవడము, లంగ్స్ క్యాన్సర్లు రావడము, ఇలాంటి సంబంధితమైన కొన్ని పరిమాణాలు జరగడము జరుగుతున్నాయి. ఇదే విధంగా కొనసాగితే భారతదేశంలో పొల్యూషన్ వల్ల, రేడియేషన్ వల్ల కొన్ని క్రిటికల్ సిచ్యుయేషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అది మెయిన్గా స్లమ్ ఏరియాస్, ఎందుకంటే దగ్గర దగ్గరగా స్లమ్ వాళ్ళే అక్కడ ఉంటారనమాట. అండ్ ఆ వాళ్ళు ఎందుకు ఉంటారంటే వాళ్ళు మనకి ఊరి చివరిన ఉండడము, ఇట్లా ఉండే వాళ్ళు ఏంటంటే స్లమ్ అక్కడ ఏర్పడిపోతూ ఉంటది. ఇంకా అట్లా ఏర్పడిన వాళ్ళని ఎవరు కదిలించరు. సో వాళ్ళకి ఇంకా అట్లా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఇదే విధంగా మనకి ఇంకా చెప్పుకుంటా పోతే జరిగే విషయాల్లో ఉన్న వాళ్ళు పేదరికం బస్తీలు ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడే ఉంటారు. ఆల్రెడీ నేను చెప్పేసాను కదా. సో అట్లా ఏంటంటే ఎప్పుడు కూడా ఆ బస్తీ వాళ్ళు ముప్పుకు గురవుతుంటారు. అంటే వాళ్ళ పడినప్పుడు కూడా మరి ఆ వాటర్ అంతా దాని నుంచి వచ్చే వాటర్ కూడా వాళ్ళ వైపు వెళ్తూ ఉంటది. సో అది పెద్ద ఇష్యూ మ్యాటర్ లాంటిది. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే అసలు మనం ఏం చెయ్యాలి? చెత్త పడేసే ముందు వాటిని తనిఖీ చేసి రసాయన వాటిని సెపరేట్ చేసి, అంటే ఇప్పుడు ఇందాక చెప్పా కదా, రసాయనిక చర్యలు గలవి ఉన్న వస్తువులు ఏవైనా సరే సెపరేట్ చేసి రీసైక్లింగ్ వాళ్ళకి కానీ లేదా ప్లాస్టిక్ పట్టుకెళ్ళే వాళ్ళకి కానీ ఇస్తే కనుక వాళ్ళు దాన్ని ఏ కేటగిరీలోకి వస్తుందో వాటిని వాడి తీస్తారనమాట. తర్వాత వంట చెత్తను సెపరేట్ చేయాలి. వంట చెత్తలో కూడా కొన్ని కంపోజ్ అవుతాయి, కొన్ని ఏమో అంత బేగా కంపోజ్ అవ్వవు. అండ్ దాని నుంచి కూడా కొంత బ్యాడ్ స్మెల్స్ అనేవి వస్తూ ఉంటాయి, అవి కూడా హానికరం అన్నమాట. ఫంగస్ అనే ఏర్పడే అవకాశాలు ఉంటాయి. తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వచ్ఛ భారత్ లేదా మిత్ర సలహాదారం అనే వాటిని పాటించడం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు రెండు రకాల బకెట్స్ ఇస్తారు, పొడి చెత్త, తడి చెత్త అని. తడి చెత్త అనేది ఏంటంటే మనం ఎక్కువగా యూజ్ చేసేవి కోడిగుడ్డు పెంకులని, లేదంటే కూరగాయలు, లేదా మనం ఏమైనా తెచ్చుకున్న కొన్ని ఉంటాయి కదా వెజిటేబుల్స్ సంబంధించినవి కానీ నాన్ వెజ్ సంబంధించినవి కానీ, ఇట్లా దానికి సంబంధించినవన్నీ కూడా అందులో వేసుకోవచ్చు. పొడి చెత్త కార్డ్బోర్డ్స్, ఇండక్షన్స్, సిరెంజులు లేదా ప్యాడ్స్. అంటే ఇవి ప్యాడ్స్ అంటే ఏమంటాయంటే మనకి ఏమైనా బ్యాండేజెస్ లాంటివి ఇట్లాంటివి వస్తుంటాయి కదా, మెడికల్ సంబంధించినవి, దాంతోపాటు ప్లాస్టిక్, ఇంకా చెప్పుకుంటా పోతే సోప్ సంబంధించినవి, ఇట్లా బోల్డ్ అని ఉంటాయి. సో అవన్నీ కూడా అందులోకి వస్తాయి. ఇట్లా సెపరేట్ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది అనమాట. తర్వాత ముఖ్యంగా చెత్తను ఖచ్చితంగా అన్నిటినీ విభాగించి పెట్టవలను. ఇట్లా చేస్తే మన ఇండియాలో డంప్ యార్డ్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవుతాయి. అదే విధంగా మనం ఆరోగ్యాన్ని మన చేతిలోనే ఉంటుంది. అంటే మీకు ఇక్కడ ఒక శ్లోకం చెప్తాను వినండి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటది. మనము చేసుకునే ఖచ్చితత్వం బట్టి మన ఆరోగ్యాన్ని చాలా ఖచ్చితంగా కాపాడుకోవచ్చు. చెత్తను నిర్లక్షించకుండా, నష్టపోకుండా ఆరోగ్యాన్ని కష్టపెట్టి మరీ మనం సంపాదించుకోవాలి. సో ఇప్పటి నుంచి చాలా మంది కూడా ఏం చేస్తారంటే మీ ఇంట్లో చెత్త కానీ లేదంటే ఏదైనా మనం బ్యాచిలర్స్ అయినా సరే సెపరేట్ చేసి పడేయండి. అలాగే చెత్త కాల్చడం ప్రాణాంతకం, కానీ మనం తీసుకునే జాగ్రత్తలు మనల్ని కాపాడుతుంది. ఓకేనా? చెత్త కాల్చితే ప్రాణాంతకాలు, కానీ పోతే చెత్త రియాక్షన్ చేసే జీవితాంతం కాపాడుకోవాలి. అంటే చెత్తను కాల్చకపోతే చెత్త రియాక్షన్ చేస్తే జీవితం కాపాడుకోవచ్చు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. Bye bye, see you.